ఎన్ని పొలిటికల్ పార్టీలు ఉన్నా వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి ఇప్పటి వరకు అసలు ఏమైంది, ఎలా ఉన్నారు, ఏం జరుగుతుంది అని కూడా ఇప్పటివరకు మమ్మల్ని అడిగింది లేదు ఎవ్వరు కూడా. ఏ పార్టీ నుంచి కానీ మాకు ఇప్పటి వరకు అడిగింది లేదు. మా పక్కన కుల సంఘాలు, ప్రజా సంఘాలు వీళ్ళు మాత్రమే మాకు ఫస్ట్ నుంచి తోడుండి మాకు ధైర్యం ఇస్తున్నారు. అందుకే ఇప్పటి వరకు రాగలిగి ఇంత మాట్లాడగలుగుతున్నా నేను కూడా. వీళ్ళు ఇలానే తోడుంటే నేను ఎక్కడి వరకైనా దీన్ని తీసుకెళ్ళి మాట్లాడి ఎక్కడి వరకైనా ఏదైనా మాట్లాడగలుగుతా. ఇలానే అందరూ నాకు తోడుండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నా. నెక్స్ట్ ఏ అమ్మాయికి ఇలాంటిది జరగకూడదు, జరగకుండా ఉండాలి అంటే మనం అందరం ఇలానే ఉండాలి. ఏ అమ్మాయికి ఏది జరిగినా కూడా నేను దానికి ఖచ్చితంగా ఇలానే పోరాడుతాను. ఇంత చిన్న వయసులో ఉన్నా కూడా నేను ఇలా చెప్పినందుకు, ఇలా చెప్తున్నందుకు నా ధైర్యం ఎవరంటే నా పక్కన ఉన్న కుల సంఘాలే. వీళ్ళని చూసుకొని నేను అంత గౌరవంగా అంత ధైర్యంగా కూడా మాట్లాడగలుగుతున్నా. తర్వాత ఈ హత్య తర్వాత ఇంకో హత్య జరగకూడదు, నా కోరిక అదే. ఎందుకు భయపడుతున్నారంటే ఇంట్లో పేరెంట్స్ అట్లా ఇసుకు పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు నా ఇంట్లో కూడా నన్ను ఎంత ఇసుకు పెట్టారో నాకు మాత్రమే తెలుసు. కొన్ని బంటికి చెప్పుకొని కూడా నాకు ఉన్నాయి. ఎందుకంటే బంటి బాధపడతాడేమో, మళ్ళీ ఎందుకు అట్లా చెప్పడం అని చెప్పి కూడా బంటికి చెప్పుకొని అయినా సరే నా మనసులో దాచిపెట్టుకొని ఉన్నా నేను ఇప్పటి వరకైనా. అలా కూడా ఏ అమ్మాయి ఇలా బాధపడకూడదు, వాళ్ళు మంచిగా మాట్లాడి చెప్పాలి బయటికి అందరికీ, పోలీస్ వాళ్ళు కూడా దీనికి సహకరించాలి అని చెప్పి నేను అనుకుంటున్నా. ఏ అమ్మాయినైనా ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది అన్నప్పుడు తల్లిదండ్రులు ఆలోచించాలి. ఇన్ని రోజులు సరే మేము చూసుకున్నాం కదా, సరే ఒకసారి అబ్బాయిని కావాలంటుంది, మరి ఆలోచిద్దాం అబ్బాయి ఏం చేస్తుండు, ఎలా ఉంటుండు, మరి మీ ఉద్యోగం చేపిస్తారా, ఆయన ఉద్యోగం చేయమంటారా అని చెప్పి ఆలోచించి మాట్లాడి ఆ అబ్బాయితోనే పెళ్లి చెయ్యాలా లేదా అని డిస్కస్ చేసుకోండి ఫస్ట్. ఏదో ఆడు కులాంతర కులం తక్కువ వాడు, మాలోడు, ఎస్సీ అని చెప్పి మాట్లాడొద్దు ఫస్టే. ఎందుకంటే ఇప్పుడు కులం అసలు ఎవరికి లేదు, కులం అనేది ఇప్పుడు అసలు లేదు ఎవరికి. అయినా కూడా అసలు ఎందుకు ఇట్లా జరుగుతుందో అర్థం కావట్లేదు నాకు. ఆ పేరెంట్స్ ఆలోచించి ఫస్ట్ అబ్బాయిని ఎట్లా ఏం చేయాలనుకుంటున్నాం ఏంటి అని చెప్పి అడిగిన తర్వాతనే పెళ్లి చేయండి. ఒకవేళ మీకు నచ్చపోతే వదిలేయండి, వాళ్ళు పెళ్లి చేసుకుంటే వదిలేయండి వాళ్ళని. ఎందుకంటే మిమ్మల్ని ఒక రూపాయి అడగట్లేరు వాళ్ళు, వాళ్ళంతలో వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు మేము కూడా అదే చేసినాం, మా పేరెంట్స్ నుంచి ఎలాంటిది మేము ఆశించలేదు ఇప్పటి వరకు. బంటి ఏమన్నాడంటే, నీ నుంచి నాకు ఒక్క రూపాయి వద్దు భార్గవి, నేను చూసుకుంటా, ఎందుకంటే నాకు అంత తెలివి ఉంది, నేను సంపాదించుకున్నా, నాకు అంతలో అంత ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, నేను నేను చూసుకోగలుగుతా అని చెప్పి నాకు ఆ నమ్మకం ఇచ్చిండు బంటి. అందుకే నేను బంటితోనే పెళ్లి చేసుకోవాలని, జీవితకాలం నేను బంటితోనే ఉండాలని చెప్పి కోరుకొని నేను బంటి కోసం వచ్చిన. నాకు ఇంట్లో ఎంత రిస్క్ అయినా సరే, ఎంత ఇబ్బంది పెట్టినా సరే నాకు బంటే కావాలి అని చెప్పి నేను మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను ఇంట్లో వాళ్ళు కొడుతున్నా తిడుతున్నా పడి కూడా నేను బంటినే కావాలని చెప్పి నేను ఇంట్లో చెప్పిన. అయినా కూడా వాళ్ళు ఒప్పుకోకపోవడంతో బంటి ఇంకా నా వల్ల కావట్లేదు, నేను ఉండలేకపోతున్నా, నన్ను కొడుతున్నారు బాగా, నేను వచ్చేస్తా అంటే ఇమీడియట్ బంటి వచ్చి భార్గవి మనం పెళ్లి చేసుకుందాము అని చెప్పి మేము పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇలా మేము పెళ్లి చేసుకున్నాక కూడా మా పేరెంట్స్కి నేను ఎమ్మటే కాల్ చేసి చెప్పిన, ఎందుకంటే మా వల్ల మీరు ఇబ్బంది పడొద్దు అమ్మా, మీ వల్ల మేము ఇబ్బంది పడొద్దు అని చెప్పి మమ్మీకి కాల్ చేసి నేను ఎమ్మటే చెప్పిన, మమ్మీ నేను పెళ్లి చేసుకున్నా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని చెప్పి నేను ఫోటో పంపించిన. అయినా కూడా వాళ్ళు మిస్సింగ్ కేసు పెట్టారు నా మీద. మిస్సింగ్ కేసు పెట్టిన తర్వాత కూడా మేము మా పేరెంట్స్ మీద ఇట్లా ఏమైంది, మాకు భయం ఉంది అని చెప్పి మేము కేసు పెట్టలే. ఎందుకు పెట్టలేదంటే బంటి ఒకటి ఆలోచించిండు, మీ ఫ్యామిలీ పొలిటికల్ దాంట్లో తిరుగుతుంది కదా, పరువు పోతుందేమో, ఎందుకులే మనం పెట్టడం అని చెప్పి ఆలోచించి మా పేరెంట్స్ మీద బంటి కేసు పెట్టలేదు. అట్లా పెట్టకపోయినా కూడా అసలు వాళ్ళు ఆలోచించాల్సింది, అయినా వాళ్ళు వాళ్ళు ఎందుకు మా మీద కేసు పెట్టలేరు అని చెప్పి వాళ్ళు ఆలోచించకుండా ఇట్లా తొందరపడి చేయడం తప్పు. ఏ తల్లిదండ్రులైనా ఒక కులపిచ్చి ఉంటే చిన్నప్పటి నుంచే మీ స్కూల్కి పంపే స్టేజ్ నుంచే వాళ్ళకి ఈ కులంతో స్నేహం చేయకూడదు, ఆ కులంతో మాట్లాడకూడదు, వాళ్ళ కులం తక్కువ అని చెప్పి నేర్పించి పెంచండి. సగం దూరం వచ్చిన తర్వాత మధ్యలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కులం తక్కువ, నువ్వు ఎట్లా ప్రేమిస్తావు వారిని అని అంటే అప్పుడు ఏం చేయలేవు. అదే మీకు అంత కులం పిచ్చి ఉంటే ఫస్ట్ నుంచే చెప్పండి వాళ్ళకి, ఆ కులంతో మీరు ఉండకూడదు, మనం ఎక్కువ కులము, వాళ్ళు ఎస్సీ మాల అని చెప్పి చెప్పండి. ఇంత స్టేజ్కి వచ్చిన తర్వాత ఒక అబ్బాయిని ప్రేమించిన తర్వాత వాళ్ళు కులం తక్కువ అని చెప్పి చెప్తే ఎలా ఉంటుంది? అట్లా ముందు నుంచి మీకు అట్లుంటే చెప్పేయండి. అయినా కూడా కొంతమంది ఎలా ఉంటున్నారంటే మనసులో ఒక మాట, బయటకు ఒక మాట. ఎట్లా అంటే ఈ రోజులో కులం ఎక్కడిది అని అంటున్నారు, కానీ వాళ్ళింటికి వచ్చేసరికి ఆని చేసుకుంటుందా, ఆ కులం చేసుకుంటుందా అనేది వాళ్ళ మనసులో ఉంది. బయటికి మాత్రమే వాళ్ళు కులం లేదు అని మాట్లాడుతున్నారు. దీనిపైన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి తొందరగా ఆ నిందితులకు అని చెప్పి నేను కోరుకుంటున్నా. వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి లైఫ్ టైం వాళ్ళకి అందులోనే ఉంచాలి. ఎందుకంటే వాళ్ళు బయటికి వచ్చినా కూడా మాకు ప్రాణహాని ఉంది. నాకు మొన్న తెలిసిన విషయం ఏంటంటే, నేను నల్గొండకి వెళ్తున్నా, ఇట్లా బెయిల్కి అప్లై చేసిర్రు వాళ్ళు అని చెప్పి నల్గొండకి వెళ్తుంటే నా నాకు బస్సులో ఒక ఆమె కలిసి మా రిలేటివ్ నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడింది. అరే నెక్స్ట్ టార్గెట్ నువ్వే అంటారా, వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నా అని చెప్పి నాకు చెప్పింది.
అయితే నేనేం మాట్లాడలే ఆమెతోని, మాట్లాడకుండా సరే అని చెప్పి అనుకున్నా. అనుకున్న తర్వాత ఆల్రెడీ అంత పెద్ద విషయం చేసిర్రు వాళ్ళు. చేసిన తర్వాత కూడా నన్ను టార్గెట్ చేస్తున్నారంట. అంటే ఇది బయట వాళ్ళకి ఎంత సపోర్టింగ్ ఉంది, పొలిటికల్ వాళ్ళ నుంచి అయినా సరే, పోలీసుల వాళ్ళ నుంచి అయినా సరే వాళ్ళకి చాలా సపోర్టింగ్ ఉంది. అలా ఎందుకు చేస్తున్నారు అంటే ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నారు కాబట్టే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారేమో అని నా అనుమానం. ఎందుకంటే ఇప్పటి వరకు మాకు ఎలాంటి అంటే పొలిటికల్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళైనా సరే, ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెసే కాబట్టి వాళ్ళు ఒక్కరు కూడా మా ఇంటికి వచ్చింది లేదు, మాతో మాట్లాడింది లేదు. ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్లో దామోదర్ రెడ్డి గారు ఉన్నాడు, పటేల్ రమేష్ రెడ్డి గారు ఉన్నాడు. ఇట్లా వీళ్ళందరూ ఉన్నా కూడా అసలు మా దగ్గరకు వచ్చి అసలు ఏమైంది, ఎట్లా జరిగింది, ఇలా జరిగింది కదా మేమున్నాము అని చెప్పి ఎవరు మా దగ్గరికి రాలేదు. అంటే వాళ్ళ సపోర్ట్ కూడా ఉండే ఉంటుంది ఇందులో, పోలీస్ వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఇమీడియట్గా రాష్ట్రం ప్రభుత్వం ముఖ్యమంత్రి స్పందించి దీనిపైన తొందరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. అరవై రోజుల్లోనే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి లైఫ్ టైం పడాలి. ఇదే నా కోరిక. Thank you.
భారతదేశ పౌరులం కానీ చెప్పుకోవడానికే మనం ఉన్నాం. భారతదేశంలో ఒక మతం, ఆ మతం మనం ఎదగనిస్తలేదు. ఆ మతమే బ్రాహ్మణిజం. ఆ బ్రాహ్మణిజం కొనసాగిస్తుంది మతాన్ని. అంటే బ్రాహ్మణ స్త్రీలకు ఇదే వివక్షత, మామూలుగా బీసీ స్త్రీలకు ఇదే, ఎస్సీ ప్రతి ఒక్కరికి ఇదే. ఎందుకంటే బ్రాహ్మణికి స్త్రీ అంటే వ్యతిరేకం. స్త్రీ అంటే ఒక రోబో, ఒక అది ఉత్పత్తి. అంటే మహిళ ఒక తల్లిగా ఉండాలి, ఒక బిడ్డగా ఉండాలి, ఒక భార్యగా ఉండాలి, భార్యగా ఉండాలి అంతే తప్ప మహిళకు సమానమైనటువంటి స్వేచ్ఛ ఉండరాదు బ్రాహ్మణిజంలో. అందుకని చెప్పి ఏ బ్రాహ్మణిజం మహిళ అమ్మాయికి పెళ్లి చేస్తున్నా అమ్మాయిని ముండమోపు చేస్తున్నారు, దళిత వర్గం చేస్తున్నా ముండమోపు చేస్తున్నారు. పొద్దునే తెల్లారితే మరి భారతదేశం భరతమాత అంటారు. భరతమాత బోసిపోయి మెడ బోసిపోయి ఉంటుందా? మరి మన అమ్మాయిని మెడ బోసిపోయి ముండమోపు ఎందుకు చేయాలి? అదేనా మనం కోరుకునేది భారతమాత? మా హిందూ మతం గొప్పది అనుకుంటారు. మన భరతమాత గొప్పగా పెళ్లి ఆభరణంతో అలంకరణతో ఉంటుంది. మరి మన బిడ్డలు స్వేచ్ఛగా పెళ్లి చేస్తున్నప్పుడు మరి అదే అలంకరణ ఎందుకు తీసేస్తారు? కులంలో ఏముందంటే పురుషాధిపత్యమే ఉంది, స్త్రీ ఆధిపత్యం లేదు. స్త్రీ ఎవరిని పెళ్లి చేసుకుని చంపేయాలి, స్త్రీ ఓన్గా ఒక బిజినెస్ చేసి చంపేయాలి, ఒక జాబ్ చేసి చంపేయాలి, స్త్రీని అడగని నడిచిపోయాలి. అదే కులన్వాదం, అదే మనువాదం, అదే నెగ్గాలి, అదే రామరాజ్యం, అదే సంకల్పం వాళ్ళ దృష్టిలో. అందుకు బహుజనులారా ఇకనైనా గమనించండి, మాల బంటి ఒక దళితుడు అమ్మాయి భార్గవి బీసీ అయినప్పటికీ సామాజికంగా ఈక్వలే, అంటే ఎడ్యుకేషన్ పరంగా ఈక్వలే, కానీ ఆస్తి పరంగా అయితే మాల అది గౌడ్స్ గౌడ్స్ వాళ్ళు ఉన్నారుగా భార్గవి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళు పెద్ద పెద్ద మినిస్టర్ కాదు, పెద్ద పెద్ద బిజినెస్ కాదు, అయినా ఒక మామూలుగా బీసీ కులంలో ఉండి కూడా ఆలోచించారంటే ఇక్కడ భారతదేశం మనువాదమే పనిచేస్తుంది. అక్కడ మనం ఏ స్థాయిలో ఉన్నాం మనం కాదు, మనం ఏ మతంలో ఉన్నాము, మన అమ్మాయి ఏం చేసింది అంటే ప్రపంచంలో అన్ని దేశాలు ఉన్నాయి, మరి భారతదేశాన్ని ఎందుకు పెంచాల్సిన మతం అంటే భారతదేశంలో బ్రాహ్మణ మతాన్ని పెంచి పోషిస్తుంది. ఆ పెంచి పోషించినందుకే మహిళలకు రక్షణ లేకుండా పోయింది. అంటే మహిళ లేకుండా పురుషుడు ఎక్కడికి వెళ్ళొచ్చుడు? మహిళ తొమ్మిది నెలలు మోసి పురుడు పోసి పాలిచ్చి పెంచి పెద్ద చేస్తే ఈరోజు మనం మహిళను అణచివేయబడుతున్నాం. ఆ విషయం ఎక్కడ మర్చిపోతున్నాం మనం? తల్లి పాలుతాయి తల్లి రొమ్ము కోసే స్థాయికి వచ్చినాం. అంటే బహుజనులు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, మన మతం కాదు, దేవుడు కాదు, మనిషికి మంచి సమానత్వం, మంచి మంచి గౌరవించడం, అప్పుడే ఈ కులం మతం పోతుందని నేను కోరుకుంటున్నాను. అయితే ఇంకే విషయం ఏంటంటే ఈ కుల వ్యవస్థలో చంపేస్తున్నారు. మన ప్రభుత్వం ఏమంటుందంటే మేము మహిళను ఆదర్శంగా తీసుకుంటున్నాము, మహిళను ముందు పెడుతున్నాము, ఉపాధ్యాయుల్లో ముందు పెడుతున్నాము, అమ్మ ఆదర్శ పాఠశాలలో ముందు పెడుతున్నాము, బిజినెస్లో ముందు పెడుతున్నాము మన రేవంత్ రెడ్డి గారు ప్రకటిస్తున్నారు. మరి ఏ ప్రేమికుల దగ్గరకు పోయింది మన రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు? ఆ ప్రేమికురాలు భర్త చనిపోతే వాళ్ళు మహిళలు గారా? ఈ విషయంలో ఎందుకు ఎంత ఉండు అంటే నువ్వు రెడ్డి కోమనేదిగా బాగా దళితం చేస్తున్నందుగా, అదే కదా కుల వివక్ష. అంత సీఎం ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం చేస్తున్నావు దళితులకు? దళిత ప్రేమికులకు ఏం చేస్తున్నావు? గొప్ప ప్రకటిస్తున్నావు, మహిళలకు ఇన్ని వందల బస్సులు ఇస్తున్న బిజినెస్ ప్రతిదీ చేస్తున్నావు, మహిళలు ముందు నడిపిస్తున్నాం అంటున్నాం. ప్రేమికులు కనబడట్లేదా కళ్ళకు? ప్రేమికుల ఓట్లు మీకు కనబడలేదా? అందుకని చెప్పి ప్రతి ఒక్కరు ప్రభుత్వాన్ని ఎదిరించాలి, మతాన్ని ఎదిరించాలి. ఆ రెండు ఎదిరించినప్పుడే మన సమానత్వం మన స్వేచ్ఛ జరుగుతుంది. మాల బంటికి న్యాయం జరిగేంత వరకు మేము కేఎన్పిఎస్ తరఫున ఎంతకైనా పోరాటం చేస్తామని, అన్ని మిగతా సంఘాలుగా కలిసి రావాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.